ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా.
చింపురు జుట్టు దాని, చివరెరకన చుట్ట దాని, నీ నటంటే ఆడదాని కాదు బాబు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ conductor Jhansi alias Pulsar bike Jhansi. Two thousand twenty six జనవరి నైన్త్న Fusion Dance Academy fifteenth anniversary సందర్భంగా ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబాసియా ఫ్రమ్ కువైట్ కి నేను వస్తున్నాను మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి. వేరే లెవెల్ మామ అనే మంచి కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు చాలా మంది ఆర్టిస్టులు విచ్చేస్తున్నారు కాబట్టి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు.
బ్రో, నీకు వైజాగ్ బాగా తెలుసా?
వైజాగ్ కొట్టిన పిండి. ఏం కావాలి చెప్పి ఇచ్చి పడేస్తా.
నాకు ఒక అందంగా లేని అమ్మాయిని వెతికిపెట్టు బ్రో.
ఆ? అది నాకెలా తెలుస్తుంది బ్రో?
కొట్టిన పిండి అన్నా.
ఆనాడు మరి చపాతి పిండి కోసం అడిగితే మాకెలా తెలుస్తుంది?
హలో కువైట్, అందరికీ నమస్కారం. నేను మీ రంగస్థలం మహేష్. ఆ, ఫ్యూజన్ డ్యాన్స్ అకాడమీ వాళ్ళు ఫిఫ్టీన్త్ యానివర్సరీ సందర్భంగా వేరే లెవెల్ మామ షో చేస్తున్నారు. ఆ, జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజు నాడు ఆ, ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబ్బాషియా కువైట్లో జరుగుతుంది. మేమంతా అక్కడికి వస్తున్నాం, మీరు కూడా రండి, బాగా ఎంజాయ్ చేద్దాం, కువైట్లో కలుద్దాం. Thank you.
మనం డాన్స్ చేస్తే వేరే లెవెల్ మామ అని ఎప్పుడు అనిపిస్తుంది? ఫ్యూజన్ డాన్స్ అకాడమీలో ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని కువైట్ లో అంగరంగ వైభవంగా ఎక్స్ట్రాడినరీగా వేరే లెవెల్ మామ అనిపించుకునే షో జరగబోతోంది జనవరి తొమ్మిదో తారీఖు. నేను వస్తున్నాను మన కువైట్ కి. నాతో పాటు సెలబ్రిటీ గెస్ట్లు కూడా వచ్చేస్తున్నారు. ఊరమ్మాస్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఏంటో చూసేద్దాం ఇన్ కువైట్.
హలో కువైట్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నేను మీ మిమిక్రీ ఆర్టిస్ట్ షరీఫ్. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరగబోతుంది. ఎందుకు అనుకుంటున్నారా? మన ఫ్యూజన్ డాన్స్ అకాడమీ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా మనం వేరే లెవెల్ మామ అనే ప్రోగ్రాం జరగబోతుంది అనమాట, ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబ్బాసియాలో. సో ఈ ప్రోగ్రామ్ కి అందరూ రండి, సూపర్ డూపర్ హిట్ చేద్దాం. నాతో పాటు ఎంతో మంది ఆర్టిస్టులు రాబోతున్నారు. ఆ డీలో చేసిన డాన్సర్స్, అలాగే సినిమా ఆర్టిస్టులు ఎంతో మంది రాబోతున్నారు. ఎవరు మిస్ అవ్వద్దు, గుర్తుంచుకోండి. Fusion Dance Academy fifteenth anniversary సందర్భంగా జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు ఫ్రైడే కలుస్తున్నాం ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబ్బాసియాలో. Thank you, me Sharif.